నమస్తే ఫ్రెండ్స్, కువైట్‌లో విజిట్ వీసాలతో ఉన్న వాళ్ళకి ఒక చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. కువైట్‌లో విజిట్ వీసా మీద ఉన్న వాళ్ళు వీసా ఎక్స్పైర్ అయితే ఎంత ఫైన్ పడుతుంది, ఏం సమస్యలు వస్తాయి, ఈ రోజు వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్ లోకి వెళ్తే, కువైట్‌లో విజిట్ వీసా గడువు ముగిసిన తర్వాత ఒక్కరోజు ఓవర్ స్టే చేసినా మీకు ఫైన్ అనేది తప్పదు. రోజుకు 10 దినార్ల చొప్పున మీకు ఫైన్ అనేది విధిస్తారు. ఉదాహరణకు మీరు మీ విజిట్ వీసా ఎక్స్పైర్ అయిన తర్వాత కువైట్‌లో ఒక్కరోజు ఓవర్ స్టే చేస్తే 10 దినార్లు, 10 రోజులు ఓవర్ స్టే చేస్తే 100 దినార్లు, 30 రోజులు ఓవర్ స్టే చేస్తే 300 దినార్లు జరిమానా పడుతుంది. ఇంకా గరిష్టంగా మీకు 2000 దినార్లు జరిమానా పడే అవకాశం అయితే ఉంది. చాలా మంది గ్రేస్ పీరియడ్ ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, కువైట్‌లో విజిట్ వీసాకి ఎటువంటి గ్రేస్ పీరియడ్ ఉండదు. ఈ రోజు మీ విజిట్ వీసా ఎక్స్పైర్ అయితే నెక్స్ట్ రోజు నుంచి మీకు ఫైన్ అనేది మొదలవుతుంది. ఇక మీరు కువైట్ నుంచి వెళ్ళేటప్పుడు మీ విజిట్ వీసా కనుక ఎక్స్పైర్ అయ్యి ఏదన్నా ఫైన్లు ఉంటే మొత్తం ఫైన్ కట్టి వెళ్ళాలి. ఫైన్ కట్టకుండా ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎగ్జిట్ అనేది ఇవ్వరు. ఎక్కువ రోజులు ఓవర్ స్టే చేసింటే మీకు జైలు శిక్ష, ఫింగర్లు పడి మీకు కువైట్ దేశానికి మరోసారి వీసా ఇవ్వకుండా లైఫ్ బ్యాన్ విధించే అవకాశం కూడా ఉంది. ఇంకా మీరు ఫైన్లు ఎక్కడ చెల్లించాలంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో, ఎమిగ్రేషన్ డిపార్ట్మెంట్లో, లేదంటే మీరు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో ఎమిగ్రేషన్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ మీరు కట్టచ్చు. మీరు ముందుగానే ఫైన్లు కట్టి ఎయిర్పోర్ట్కి వెళ్తే మంచిది, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సమస్యలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఫ్రెండ్స్, విజిట్ వీసా మీద ఉండి ఓవర్ స్టే చేయడం చాలా రిస్క్. చిన్న తప్పు భవిష్యత్తులో మీకు గల్ఫ్ వీసాలో ఇష్యూ చేయడానికి ప్రాబ్లం అయితే రావచ్చు. వీసా ఎక్స్పైరీ డేట్ ముందే చెక్ చేసుకోండి. అవసరమైతే ముందే కువైట్ నుంచి ఎగ్జిట్ చేయండి. ఓవర్ స్టే అయితే వెంటనే ఎంఓఎల్ కు సంప్రదించి మీ విజిట్ వీసాను ఎక్స్టెండ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు గనుక వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. వీడియోను మర్చిపోకుండా కువైట్లో ఉన్న మన ప్రవాసులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Gulf Expert Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి.